రాజానగరం నియోజకవర్గం ఎండి బత్తుల వెంకటలక్ష్మి, బత్తుల బలరామకృష్ణ గారు శ్రీమతి నేను మీ అందరికీ తెలుసు. నేను జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారితో కండువా కప్పించుకున్నప్పటి నుంచి ఒక్కరోజు కూడా రెస్ట్ లేకుండా 83 గ్రామాల్లో ప్రతి గడపని, ప్రతి ఇంటిని, ప్రతి ఫ్యామిలీని టచ్ చేసి మీ అందరికీ చాలా దగ్గరయ్యాను. మీరందరూ కూడా మీ ఇంటి ఆడపడుచులాగా నన్ను ఎంతో ప్రేమతో ఆదరించారు. అదేవిధంగా నా వెన్నంటి మీరు నడిచారు. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను. అదేవిధంగా బత్తుల బలరామకృష్ణ గారు జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అది మీ అందరికీ తెలుసు. ఆయన గుర్తు గాజు గ్లాసు గుర్తు. మీరందరూ కూడా మీ అమూల్యమైన ఓటుని బలరామకృష్ణ గారికి వేసి ఆయన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి అసెంబ్లీలో అడుగుపెట్టేలా మీరు అందరూ చేసి మాకు ఒక్క అవకాశం ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కూడా మీ ఇంటి ఆడబిడ్డగా ప్రాధేయపడి అడుగుతున్నాను. మీరందరూ మాకు చిన్న సాయం చేసి పెట్టి మీ ఓటనే ఆయుధంతో మమ్మల్ని అసెంబ్లీకి పంపిస్తారని బలరామకృష్ణ గారిని మీ ఇంటి ఆడబిడ్డగా నేను వేడుకుంటున్నాను. నా వేడుకను మీరందరూ నెరవేరుస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. అదేవిధంగా నా భర్తను కనుక మీరందరూ కూడా దీవించి ఆశీర్వదించి మీ ఓటు గాజు గ్లాసుపై వేసి అసెంబ్లీ కనుక పంపిస్తే నా భర్త 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసేటప్పుడు నేను అందరికీ మీ ఇంటి ఆడపడుచుగా నేను మీ ఇంట్లో ఏ బిడ్డ ఆడబిడ్డకి పెళ్లి చేసుకున్నా నేను మీ ఇంటికి వచ్చి వాళ్ళకి పసుపు, కుంకుమ, చీర, 2 బంగారు సూత్రాలు కూడా కానుకగా ఇచ్చి, పెళ్లి కానుకగా ఇచ్చి మీ ఇంటి ఆడబిడ్డను నేను మీ ఇంటి ఆడబిడ్డలను అందరినీ కూడా దీవించి నేను మీ రుణం తీర్చుకుంటాను. నాకు ఇద్దరు ఆడబిడ్డలు, ఆ ఆడబిడ్డలతో పాటు కూడా మీ ఆడబిడ్డలను కూడా నేను నా ఆడబిడ్డగా స్వీకరిస్తాను. ప్రతి ఒక్కరు కూడా మీ ఆడబిడ్డకి మీ ఇంటి అల్లుడు బలరామకృష్ణ గారు అనుకుని ప్రతి ఒక్కరు కూడా మీరు గాజు గ్లాస్ ఓటేస్తారని మరీ మరీ అడుగుతున్నాను. చిన్న అవకాశం ఇవ్వండి, మీకు ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఒక సామాన్య కుటుంబం నుంచి మేమిద్దరం బయటకు వచ్చినప్పుడు మీరు ఎంతో ప్రేమతో మమ్మల్ని ఆదరించారు. ఆ ఆదరణ నేను ఎప్పటికీ మర్చిపోలేను. ప్రతి ఒక్కరూ అదే ఆదరణతో మా వైపు మీరందరూ చూసి ఒక్క అవకాశం ఇచ్చినట్లయితే మీ ఇంటి దగ్గరే మీ గుమ్మంలోనే ఎప్పుడూ ఉంటాం మేము. చిన్న ఫోన్ కాల్కి మీ ఇంట్లో ఉంటాం. అదేవిధంగా ఈ 2.5 సంవత్సరాల్లో నేను ఎంత కష్టపడి తిరిగానో అదేవిధంగా మాకు ఇచ్చిన 5 సంవత్సరాల పరిపాలనలో అదేవిధంగా మీరు మెచ్చే విధంగా, మీకు నచ్చే విధంగా మీ సేవకులుగా మీ ఇంట్లో మేము పనిచేస్తామని ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను. ప్రతి ఒక్కరూ నా కోరికను మన్నించి మీరు అందరూ సాయం చేసి బత్తుల బలరామకృష్ణ గారికి గాజు గ్లాస్ పైన ఓటేస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా పురంధేశ్వరి మేడం గారికి కమలం గుర్తుపై కూడా ఓటేసి ఇద్దరినీ కనుక పంపిస్తే మన రాజానగరం నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుద్ది. అదేవిధంగా మన బిడ్డలందరూ బాగుంటారు, మన గ్రామాలు బాగుంటాయి. అభివృద్ధి లేని గ్రామాల కింద ఉండకుండా అభివృద్ధిలో ఫస్ట్లో ఉండే గ్రామాలుగా మేము అందరం తీర్చిదిద్దుతున్నామని మరీ మరీ వేడుకుంటున్నానండి. అందరికీ నమస్కారం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.